ఫ్రెండ్స్ అందరికి గుడ్ మార్నింగ్. ఇంకా ఇటు ఇలా అయితే ముగ్గేసాను. ఇలా ఫ్రైడే కదా, ఇలా అయితే ముగ్గు అయితే వేసాను. బయట చూపెడతాను. ఫ్రెష్ అప్ కావాలి, ఫ్రెష్ అప్ అయి పూజ చేసుకోవాలి. ఫ్రెష్ అప్ అయితే కాలేదు, ఇంకా ఫ్రెష్ అప్ అయితే కావాలి. ఫ్రెష్ అప్ అయితే పని అయితే అయిపోతుంది. చల్లగా ఉంది బయట మార్నింగ్ మార్నింగ్ వెదర్ కూలింగ్గా చల్లగా మంచిగా ఉంది. బయట ఎంత మంచిగా కూలింగ్ ఉంది, చల్లగా వెదర్ అయితే.
ఇంకా అక్కడ వచ్చేసి కడప అయితే క్లీన్ చేశానమాట. కడప కూడా క్లీన్ చేసేసి ఇంకా కడప మీద పసుపు రాసి ఫస్ట్ అయితే ఇంకా ఫస్ట్ మొత్తం క్లీన్ చేసేసాను. క్లీన్ చేసినాక తర్వాత పసుపు రాసి ఇంకా ముగ్గు అయితే పెడతా ఉన్నాను. ఇంకా ముగ్గు పెట్టేసి ఆ కింద ఉన్నది కదా ఫ్లోరు, ఆ ఫ్లోర్ కూడా కడిగేస్తే ఇంకా పని అయితే ఫినిష్ అయిపోతుంది అనమాట. నేను ఇంకా అప్పటికే ఫ్రెష్ అప్ అయిపోయాను. ఫ్రెష్ అప్ అయ్యే కడపకైతే క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇంకా తర్వాత వచ్చేసి ఈ కింద చిన్నది ఫ్లోర్ ఉన్నది కదా, చిన్న మిద్దె అనేది, ఆ మిద్దె కూడా క్లీన్ చేసేసి ఇంకా దాని మీద కూడా ముగ్గు పెడితే ఇంకా పూజ అయితే చేసేసుకోవచ్చు. ఇంకా మార్నింగే అప్పటికి టైం వచ్చేసి సిక్స్ ఏమవుతుంది. ఇంకా అప్పుడు కొద్ది కొద్దిగా మామూలుగా ఎండ అప్పుడే వస్తుందన్నమాట. ఇంకా అక్కడైతే మన పిండి బొట్లు అయితే పెట్టేసాను, పిండితోనైతే ముగ్గు వేసేసాను కదా. ఇంకా తర్వాత వచ్చేసి కుంకుమ అయితే పెడతా ఉన్నాను. ఇంకా కుంకుమ అయితే మెరూన్ కలర్ అండి. ఇంకా మెరూన్ కలర్ కుంకుమ అయితే పెడతా ఉన్నాను. వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి.
పూజ అయితే అయిపోయిందండి. అండ్ కడప కూడా పూజించుకున్నాను. పూజ అయితే అయిపోయింది. ఇప్పుడు టీ అయితే టీ పెట్టుకున్నాను, టీ అయితే తాగేయాలి.
ఇంకా పూజ చేసేసుకున్నాక పూజ అయితే అయిపోయింది అనమాట. పూజ చేసేసుకున్నాక ఇంకా బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు అయితే ఉన్నాయి కదండి, ఇంకా బట్టలు అయితే ఆరేస్తూ ఉన్నాను అన్నమాట. ఇంకా ఆరేసినామంటే ఇంకా కూర్చొని ఇంకా టీ అయితే తాగ తాగేయచ్చు మనమైతే. ఇంకా అందుకని చెప్పేసి మార్నింగ్ మార్నింగ్ ఇంకా అప్పుడే ఎండ వెళ్తుంది. ఇంకా మార్నింగే పొద్దున్నే పండ్లు కొట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ ఎండకి ఉబ్బరించడం ఒకటి. అందుకని చెప్పేసి ఇంకా మార్నింగే పనులు అయితే నేను చేసేసుకో ఉంటా చేసేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ చల్లగా బాగుంటుంది కదా వెదర్ అనేది. ఇంకా అందుకని చెప్పేసి దన దన ఫాస్ట్గా పనులు అయితే చేసేసుకుంటా ఉన్నాను. ఇంక ఇక్కడైతే బట్టలు అయితే ఆరేస్తూ ఉన్నాను. వీడియోకి వీడియో అయితే లైక్ కొట్టండి అబ్బా, లైక్ కొట్టి చూడండి వీడియో అయితే.
ఇంకా అక్కడైతే చల్లగా వస్తుంది బయట మంచిగా. బయట లోపలేమో ఉబ్బరిచ్చుడు, బయటేమో చల్లగా. అంటే మార్నింగ్ ఎట్లా వెదర్ చల్లగానే ఉంటుంది అనుకోండి. ఇంకా అక్కడైతే బట్టలు అయితే ఆరేస్తూ ఉన్నాను. ప్లీజ్ అండి, వీడియో అయితే లైక్ కొట్టి వీడియోని అయితే కంటిన్యూగా చూడండి. కొత్త వాళ్ళు వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టగానే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసి బట్టలు అయితే ఆరేస్తూ ఉన్నాను. ఇవి ఆరేసినాం అనుకోండి పెద్ద పని అయితే అయిపోతుంది మనకి. ఎట్లా వాషింగ్ మిషనే పిండేస్తుంది కాబట్టి ఇంకా మనకు ఆరేస్తే పెద్ద పని అయితే అయిపోతుంది అనమాట. ఇంకా అక్కడ బట్టలు ఆరేయడం అయితే అయిపోయింది. వాటర్ ఏం లేవు వాషింగ్ మిషన్లో, అంటే మొత్తం డ్రై అయ్యే వస్తాయి. నేను కింద ఒకటి చేతితో పిండాను అనమాట, దాని వాటర్ ఇంకా వీటికి అంటుకున్నాయి. అందుకని చెప్పేసి మళ్ళీ వాటర్ అయితే పిండుతూ ఉన్నానండి. ఇంకా అక్కడ బట్టలు ఆరేయడం కూడా అయిపోయిందనమాట. ఇంకా మంచిగా వెదర్ అయితే బాగుంది, కూలింగ్ ఉందనమాట. ఇక కొద్దిగా ఎనిమిది అయిందనుకోండి, ఎనిమిది ఎనిమిది ఎనిమిదిన్నర అయిందనుకోండి, ఇంకా ఫుల్ ఎండ ఫుల్గా వస్తుంది ఎండ మాత్రం, ఘోరంగా బీభత్సంగా వస్తుంది ఎండ మాత్రం. మొన్న ఒక్కరోజు వర్షం పడ్డది కదా, కొద్దిగా కూలింగ్ ఉంది నిన్నటి వరకు కదా. ఇంకా ఈరోజు అయితే ఇంకా ఎండలు మళ్ళీ మండిపోతూ ఉంటాయి చూడండి. ఇక ఇంకా ఎండలు అయితే ఇంకా మండిపోతూ ఉంటాయి చూడండి.
ఇంకా కడప అయితే ఇట్లా ఊరిచ్చేసాను. ఇంకా అక్కడ కూడా తులసమ్మ అక్కడ కూడా పూజ అయిపోయింది, బట్టలు కూడా ఆరేసాను. ఇంకా టీ కూడా ఫినిష్ అయిపోయింది అనమాట. ఇంకా టీ కూడా పెట్టేసుకున్నాను అప్పుడే, టీ కూడా అయిపోయింది.